Hi friends, welcome to Voice of the People. పిల్లలు ఇష్టంగా తినే స్నాక్ ఐటమ్ ఏంటి? ఆలూ చిప్స్. హోటల్కి వెళ్తే ఎక్కువ మంది ఆర్డర్ చేసే టిఫిన్ ఏంటి? ఆలుగడ్డతో ఇచ్చే మసాలా దోశ. ఫంక్షన్స్లో స్పెషల్ కర్రీ ఏంటి? ఆలూ కుర్మా. ఇలా చెప్పుకుంటూ పోతే ఆలుగడ్డలతో చేసే వంటకాల లిస్టు చాంతాడంత అవుతుంది. డాక్టర్లేమో ఓ పక్కన ఆలుగడ్డలు ఎక్కువ తినకండి అంటారు. మన మనసేమో ఆలుగడ్డల చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. చెప్పాలంటే కదిలిస్తే ఈ ఆలుగడ్డలకు పెద్ద చరిత్రే ఉంది. ఏంటి ఆ చరిత్ర అంటారా? అయితే ఆ కథా కమామిషు ఇవాల్టి పాడ్కాస్ట్లో వినండి. ఆంధ్రజ్యోతి ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ rahul కుమార్ గారు రాసినటువంటి విప్లవానికి అడ్డుగా ఆలుగడ్డ ఆంధ్రజ్యోతి ఎడిటోరియల్ పేజీలో ఆగస్టు 9న పబ్లిష్ అయింది ఇది. ఇవాల్టి పాడ్కాస్ట్లో ఆ వ్యాసాన్ని మీకు చదివి వినిపిస్తున్నాను. మానవుల విప్లవాల గురించి అందరికీ తెలుసు. భాషాభివృద్ధి ఒక మహావిప్లవం. దీనికి సరితూగే విప్లవం ఇప్పటికీ రాలేదు. నిప్పు వినియోగం, చక్రం రూపకల్పనలు గొప్పవే. విద్యుత్ శక్తి వాహనాలు వాటి ఉన్నత దశలే. ఇక పారిశ్రామిక విప్లవ విశిష్టత తిరుగులేనిది. యంత్రశక్తి ఆధారిత ఆధునిక నాగరికతకు అదే మూలం. అంతకు ముందటి సమాజం శారీరక శ్రమపైనే ఆధారపడేది. కండరాలు కరిగిస్తేనే సంపద సృష్టి అయ్యేది. అలా కరిగించని వాళ్లంతా ఆలోచనాపరులు, వేదాంతులు, బోధకులు, పాలకులు. కండలు కరిగించేవారు సృష్టించే సంపద ఎలా పంపిణీ అవ్వాలో, అందుకు ఏ కట్టుబాట్లు కావాలో నిర్దేశించడమే వారి విధిగా ఉండేది. కొత్త సాంకేతిక పరిజ్ఞానం వచ్చి ఆర్థిక పరిస్థితులు మారినప్పుడు నూతన భావాలు తలెత్తుతాయి. ప్రజా ప్రాతినిధ్య పాలన, వ్యాపార స్వేచ్ఛ, ఆర్థిక వ్యవస్థలో ప్రభుత్వ పరిమిత పాత్ర లాంటి భావాలు కాస్త అటు ఇటుగా పారిశ్రామిక విప్లవంతో పాటే వచ్చాయి. చరిత్ర దృష్టితో చూస్తే ఒకటి మాత్రం స్పష్టంగా కనబడుతుంది. 250 ఏళ్ల క్రితం మొదలైన పారిశ్రామిక విప్లవం ప్రపంచాన్ని సమూలంగా మార్చివేసింది. ఆ విప్లవ విస్తరణ ఇంకా సాగుతూనే ఉంది. యంత్రాలు నడవాలంటే శ్రామికులు కావాలి, వారికి కండపుష్టి ఉండాలి. అందుకు ఆహార పంటల ఉత్పత్తి బాగా జరగాలి. ఆ పంటల్లో మనం ఎప్పుడు సాదాసీదాగా భావించే ఆలుగడ్డలు ఒకనాడు పోషించిన పాత్రను తెలుసుకుంటే విస్తుపోయే విశేషాలెన్నో వెల్లడవుతాయి. మనం ఇప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఆలుగడ్డల వాడకం తగ్గించాలనే చెప్తారు. కానీ ఒకప్పుడు అలా కాదు. ఆలుతోనే పేదలు బతికి బట్టగట్టిన కాలం ఉంది. యూరోప్ జనాభా ఇబ్బడి ముబ్బడిగా పెరగడానికి ఆలు ఒకప్పుడు విపరీతంగా తోడ్పడింది. పరిశ్రమలకు కావలసిన శ్రామిక శక్తిని అందివ్వటానికి దోహదపడింది. ఎక్కడో దక్షిణ అమెరికాలో వేల అడుగుల ఎత్తునున్న ఆండియన్ పీఠభూముల్లో స్థానికులు మాత్రమే వినియోగించే ఆలుగడ్డ విశ్వవ్యాప్తమై ప్రపంచ చరిత్రను మార్చివేసింది.
నమ్మలేకపోయినా ఇది నిజం. ఆలు మార్చిన ప్రపంచగతిని విశ్లేషిస్తూ ప్రఖ్యాత చరిత్రకారుడు విలియం హెచ్ మక్నీల్ పరిశోధనాత్మక వ్యాసాన్ని రాశారు. బర్క్షర్ ఎన్సైక్లోపీడియా ఆఫ్ వరల్డ్ హిస్టరీలోనూ దాని గురించి ఆసక్తికరమైన వివరాలను అందించారు. అమెరికా ఖండానికి వెళ్లిన యూరోపియన్లు తమలో నిద్రాణంగా ఉన్న సూక్ష్మక్రిములు, వైరస్లను స్థానికులకు అంటించి కోట్ల మరణాలకు కారణమైన సంఘటనలపై విపులంగా రాసిన చరిత్రకారుల్లో మక్నీల్ ముందు వరుసలో ఉంటారు. ప్రపంచ ఆహార పంటల్లో ఇప్పుడు వరి, గోధుమ, మొక్కజొన్నలు మొదటి 3 స్థానాల్లో ఉంటే ఆలు 4వ స్థానంలో ఉంది. పెరు, బొలివియాలోని పర్వత పీఠభూమిల్లో ప్రకృతి సహజంగా పెరిగే ఆలుగడ్డలను 4000 ఏళ్ల క్రితమే తిండి పదార్థంగా స్వీకరించి తర్వాతి కాలంలో దాన్ని తోటల్లో పెంచడంలోనూ స్థానికులు ప్రావీణ్యం సంపాదించారు. విత్తన సాంకర్యాలతో మేలు రకాలను పండించటమూ నేర్చుకున్నారు. స్పెయిన్ నావికులు, సాహసికులు దక్షిణ అమెరికాలోకి అడుగుపెట్టే నాటికి అక్కడ ఇన్కా సామ్రాజ్యం ఉండేది. స్పెయిన్ సైనికుల దాడితోనూ స్థానిక యుద్ధాలతోనూ సతమతమై 1572 నాటికి అది పూర్తిగా కూలిపోయింది. కొత్త సూక్ష్మక్రిములు, వైరస్ దాడిని తట్టుకునే రోగ నిరోధక శక్తి లేని స్థానికులు పిట్టల్లా రాలిపోయారు. ఆక్రమణదారులు దీన్ని తమ మతం గొప్పతనంగా భావించారు. భగవంతుడే స్థానికులను అడ్డు లేకుండా చేస్తున్నాడని నమ్మారు. దక్షిణ అమెరికా అంతా ఆలూకు అనుకూలమైన వాతావరణం ఉండేది కాదు. 8372 చదరపు కిలోమీటర్లు విస్తరించిన ప్రఖ్యాత టిటికాటా సరస్సు చుట్టుపక్కల మాత్రమే ఆలుగడ్డల పంటకు అనువైన వాతావరణం ఉండేది. చల్లని తేమ వాతావరణంలోనే ఆలు సాగు సాధ్యమయ్యేది. ఇన్కా సామ్రాజ్యం ఏర్పడ్డానికి ముందున్న చిన్న రాజ్యాలకు కూడా ఆలు ప్రధానంగా ఉపయోగపడేది. రాత్రిపూట టిటికాకా సరస్సు పరిసర ప్రాంతాల్లో గడ్డకట్టుకుపోయే చలి ఉండేది. నేల మాలిగల్లో ఆలుగడ్డలను భద్రపరచడానికి అదెంతో తోడ్పడింది. ఏళ్లపాటు నిల్వలను నేలమాలిగల్లో ఉంచేవారు. అవసరమైనప్పుడు బయటకు తీసేవారు. ఇప్పటి రిఫ్రిజిరేటర్లుగా నేలమాలిగలు ఉపకరించేవి. భూమి లేని కూలీలకు కూలీగా కూడా ఆలుగడ్డలనే ఇచ్చేవారు. రైతుల నుంచి ఆలుగడ్డలనే శిస్తుగా వసూలు చేసి గిడ్డంగుల్లో ఉంచేవారు. మహా కట్టడాలు, రహదారులు, ఇతర నిర్మాణాలకు అవసరమైన కూలీలకు ఆలుగడ్డలనే ఇచ్చేవారు. మొక్కజొన్న లాంటి 1-2 ప్రధాన పంటలున్న ఋతువులతో సంబంధం లేకుండా లభించే ఆలుగడ్డల వల్ల ఆహారానికి కొరత ఉండేది కాదు. ఆండియన్ పర్వత ప్రాంతంలో వందలేళ్లు నాగరికతలు కొనసాగటానికి నిరంతర ఆహార లభ్యత ప్రధాన కారణంగా ఉండేది. ఇన్కా సామ్రాజ్యాన్ని కూలదోసిన తర్వాత కూడా స్పెయిన్ సైనికులు, సాహసికులు కూడా ఆలుగడ్డలు, మొక్కజొన్నలపై ఆధారపడి వ్యవహారాలను నడిపారు. బొలీవియాలోని పొటోసీలో వెండిగరిని తవ్వటానికి కూడా ప్రధానంగా ఆలుగడ్డలనే స్థానికులకు పంపిణీ చేశారు. స్పెయిన్ నుండి వచ్చిన వారికి అవే ఇచ్చారు.
పొటోసిలో తవ్విన వెండి వందేళ్ల పాటు యూరప్ను ముంచెత్తింది. ఆ వందేళ్లలో స్పెయిన్ ఒక వెలుగు వెలిగింది. గని ఖాళీ కావటంతో స్పెయిన్ ప్రాభవం ముగిసింది. వెండి ప్రవహించిన వందేళ్లు యూరోప్తో పాటు చైనా, భారత్లు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. వెండి విపరీతంగా లభ్యమవటంతో వస్తువుల ధరలు పెరిగిపోయాయి. ధన ప్రవాహం నైతిక విలువల్లో దిగజారుడిని తీసుకువచ్చింది. భూస్వాముల ప్రతిష్ట క్షీణించింది. వెండి దండిగా ఉన్న వ్యాపారుల పరపతి పెరిగింది. చైనా, భారత్ల నుండి వస్తువులను కొనుగోలు చేయడానికి పొటోసి వెండిని విపరీతంగా వాడారు. దీంతో 17వ శతాబ్దంలో భారత్, చైనాల్లో వస్తు చేనేత పరిశ్రమలు పరిగెత్తాయి. ఇట్లా ఆలుగడ్డ నిరంతరంగా అందించిన ఆహారం, దాన్ని ఆధారంగా వెండి గనులను కొల్లగొట్టడం, అక్కడి నుంచి అది యూరప్, ఆసియా దేశాలకు తరలి వెళ్లి రాజకీయ ఆర్థిక మార్పులు కలగచేయటం ప్రపంచ చరిత్రపై ఆలు కలగజేసిన తొలి ప్రభావంగా చెప్పుకోవచ్చు. రెండో ప్రభావం ఆలుగడ్డలే యూరప్ తరలి వెళ్లి అక్కడ ఎన్నో మార్పులకు కారణం కావటం, వాటిల్లో పారిశ్రామిక విప్లవానికి తోడ్పడటం ప్రధానమైంది. స్పెయిన్ నావికులు తిరిగి స్వదేశం వచ్చేటప్పుడు నౌకల్లో ఆలుగడ్డలను, మొక్కజొన్నను నింపుకొని వచ్చేవారు. మొక్కలను తెచ్చేవారు. క్రమేపీ పలు చోట్లకు అవి వ్యాపించాయి. మొదట జాలర్లు, ఆ తర్వాత ఐర్లాండ్ రైతులు ఆలు సాగును ప్రారంభించారు. 17వ శతాబ్దం చివరి నాటికి ఐర్లాండ్లో ఆలు బాగా వ్యాపించింది. మరోవైపు స్పెయిన్ ప్రాబల్యం ఉన్న ప్రాంతాల్లోనూ క్రమేపీ ఆలు విస్తరించింది. ఇంగ్లాండ్ ఆక్రమణలతో తల్లడిల్లిన ఐర్లాండ్ రైతులు ఆలూతోనే ప్రాణాలను దక్కించుకున్నారు. గోధుమతో పోల్చితే 2 నుంచి 4 రెట్లు అధిక క్యాలరీలు ఆలు నుంచి లభించేవి. ఎకరం పొలం, పాడి ఆవు ఉంటే ఐర్లాండ్ కుటుంబం నిశ్చింత జీవితాన్ని గడిపేసేది. ఇక యూరోప్లో నిరంతరం యుద్ధాలు జరుగుతూనే ఉండేవి. ఏళ్లపాటు కొనసాగేవి. సైనిక పటాటాలు కదులుతున్న ప్రాంతాల్లో రైతుల నుండి ధాన్యాన్ని బలవంతంగా తీసుకునేవారు. యుద్ధకాలంలో ఆలు పంట మాత్రమే చాలా చోట్ల రైతులకు మిగిలేది. అందువల్లే ప్రతి యుద్ధం అప్పుడు ఆలు సాగు పెరిగేది. ఆలు విస్తీర్ణం పెరిగినప్పటికీ ఆహార ధాన్యాల ప్రాధాన్యం తగ్గలేదు. 1750ల నాటికి ఫ్రాన్స్, జర్మనీ, పోలండ్, రష్యాలోకి ఆలు విస్తరించింది. యూరప్లో ప్రతి ఏటా మూడో వంతు భూమిని రైతులు ఖాళీగా పెట్టేవారు. కలుపును నివారించడానికి ఎండాకాలంలో ఆ భూమిని దున్ని ఖాళీగా వదిలేసేవారు. ఆ ఖాళీ భూముల్లోనే ఆలు సాగు మొదలైంది. అందువల్ల ఆహార ధాన్యాల ఉత్పత్తికి ఆటంకం కలగకుండానే ఆలు సాగు వ్యాపించింది. క్యాలరీస్ ఎక్కువ ఉండే ఆలు వినియోగం జనాభా పెరుగుదల మీద 1750 తర్వాత బాగా ప్రభావాన్ని చూపింది. అందుకే ముఖ్యంగా ఉత్తర యూరప్లో జనాభా పెరుగుదల రేటు ఆనాడు రికార్డు స్థాయికి వెళ్ళింది. ఆలుని ఎక్కువగా వినియోగించే కింది స్థాయి వర్గాల్లో సంతాన వృద్ధి బాగా పెరిగింది. బ్రెడ్తో పోలిస్తే ఉడకబెట్టిన ఆలు చాలా చౌక.
రై పంట స్థానాన్ని చాలా చోట్ల ఆలు ఆక్రమించింది. దీంతో పరిశ్రమలకు కావాల్సిన కార్మికులు చాలా తక్కువ వేతనాలకు లభ్యమయ్యేవారు. పెరిగిన జనాభాతో సైనికులు, నావికుల సంఖ్యను ప్రభుత్వాలు విపరీతంగా పెంచాయి. ఈ బలగాలతోనే 1750 నుండి 1950ల వరకు ప్రపంచంపై యూరప్ ఆధిపత్యం నడిచింది. దీనికి అనేక ఇతర కారణాలు తోడైనా ఆలు పంట ప్రభావాన్ని కూడా ఒక ప్రధాన కారణంగానే భావించాలని మక్నీల్ వ్యాఖ్యానించారు. ఆలు లేకపోతే 1848 తర్వాత జర్మనీ పారిశ్రామిక సైనిక శక్తిగానే ఎదిగి ఉండేది కాదు. చల్లని తేమ వాతావరణం ఉన్న అన్ని ప్రాంతాలకు ఆలు విస్తరించింది. 1980ల నాటికి చైనాలో ఆలు సాగుకు ఇతర ప్రధాన పంటలతో పోల్చితే అంత ప్రాధాన్యం లేదు. 2002 నాటికి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఆలూకు పెద్ద ఎగుమతి దేశంగా చైనా మారింది. భారత్ కూడా ఆలు ఉత్పత్తిలో ద్వితీయ స్థానానికి చేరుకుంది. చారిత్రక దృష్టితో చూస్తే ఆలూకు వచ్చిన ప్రాధాన్యం స్పష్టంగా తెలుస్తుంది. కానీ మొదట్లో భయాలు, అపోహలు కూడా ఎక్కువే. లుడ్విగ్ ఫైర్ బాక్స్ అనే జర్మనీ తత్వవేత్త తన దేశ ప్రజల రక్తాన్ని ఆలుగడ్డ పౌరుషహీనం చేస్తోందని, భావ విప్లవం జాప్యం కావటానికి కారణమవుతోందని వ్యాఖ్యానించారు. చరిత్రను రాజుల వీరోచిత చర్యలకు, మతాల మహత్యాలకు పరిమితం చేస్తే ఆలు లాంటి పంటలు సృష్టించిన ఆహార విప్లవాలు మనకు కనబడవు. అవి వివిధ వర్గాల ప్రజలపై వేసిన ప్రభావాలు కనబడవు. మనుషులు ఎన్నో పనిముట్లను సృష్టించారు, ఎన్నో పంటలను కనిపెట్టారు, ఎన్నో శక్తులను గుప్పిట పట్టారు, విజ్ఞాన అజ్ఞానాలను ఆస్వాదించారు. వాటిపై వెలుగులు ప్రసరిస్తేనే చరిత్రకు సార్థకత.